హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ వచ్చి మంచి టేస్టీగా ఉండే కమ్మటి మా గోదావరి సైడ్ చేసుకునే రవ్వ లడ్డూలండి. సో ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదామా? నేనైతే మూడు కప్పుల రవ్వ అయితే తీసుకున్నానండి. ఇది బొంబాయి రవ్వ అనమాట. మూడు కప్పులు బొంబాయి రవ్వకి రెండు కప్పుల షుగర్ అనమాట. ఇదే క్వాంటిటీ అండి, త్రీ is to two అనమాట. అలాగే ఒక కప్పు పాలు, ఒక కప్పు అయితే నెయ్యి అనమాట. మనం ఎంత తినగలిగితే అంత నెయ్యి అండి. అలాగే నేనైతే స్టవ్ అయితే వెలిగించేసాను. ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకొని మూడు కప్పుల రవ్వ కూడా నేను దీంట్లో వేసేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా వేయిస్తున్నాను అనమాట. ఒక్కటండి, మనం రవ్వ వేయించుకోవటంలోనే మనకి ఆ రెసిపీ టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో మనం హై ఫ్లేమ్లోనే పెట్టకూడదు, అలాగే మనం పెట్టేసాం స్లో ఫ్లేమ్లోనే కదా మాడదని కూడా మనం వదిలేయకూడదండి. కంటిన్యూస్గా ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుంటానే ఉండాలండి. వేపుతూ ఉంటే ఒక మంచి అరోమా వస్తుంది అనమాట. దాన్ని బట్టి మనకి రవ్వ అనేది వేగిపోయిందని అర్థమవుతుందండి. కొంచెం ఓపికగా ఈ రవ్వ వేయించుకునే దగ్గర ఉంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనకు రెసిపీ అనేది టేస్ట్ రావాలంటే కొంచెం మనం ఓపికగా అనేది ఉండాలి కదా. సో వేపటానికైతే మనకి ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. నేనైతే ఫైవ్ మినిట్స్ కూడా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉన్నానండి. ఎందుకంటే ఎక్కడన్నా మనం ఆగామంటే ఆ ఫ్లేమ్కి కింద నుంచి మనకి తగిలే ఆ ఫ్లేమ్కి మనకేమవుతుందంటే మాడిపోతుంది అనమాట. సో అలా మాడకుండా ఉండటం కోసం నేను తిప్పుతానే ఉంటున్నాను అనమాట. చూసారు కదండి, మనం వైట్ కలర్లో ఉంది వేసేసరికి కొంచెం కలర్ చేంజ్ అయింది. కానీ ఇంకా కలర్ చేంజ్ అవ్వాలండి, అంటే మనకి గోల్డ్ కలర్ రావాలన్నమాట. చెప్పాను కదండి, మనకు వేగేటప్పుడే అది పూర్తిగా వేగిపోయింది అని అనేటప్పుడే మనకి మంచి అరోమా వస్తుందని. సో దాన్ని బట్టి కూడా మనం గ్రహించుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం రవ్వ దింపేసుకోవచ్చు. ఇదిగోనండి, నాకైతే రవ్వ ఈ కలర్లోకి వచ్చిందనమాట. ఇంకా వేయించేసుకున్నాను, నాకు పూర్తిగా వేగిపోయిందండి, దింపేస్తున్నాను. చూసారు కదా, మంచి కలర్లోకి వచ్చేసింది అనమాట. ఇక దీన్ని మనం రవ్వలు ఉండలు అయితే ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. నేనైతే ఒక ప్లేట్లోకి అయితే ఈ రవ్వ అంతా కూడా తీసేసుకున్నాను. ఈ వేడి వేడి రవ్వలోకి రెండు కప్పులు పంచదార చూపించాను కదా, ఆ రెండు కప్పులు పంచదార కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ పంచదార కొంతమంది రవ్వ లడ్డూల్లో మిక్సీ పట్టేసి పౌడర్లా చేసుకుని వేసుకుంటారు. సో అలా అస్సలు చేయొద్దు, ఇలా చేసుకుంటేనే మనకి రవ్వ లడ్డు అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. నేనైతే ఈ వేడి వేడి రవ్వలో వే షుగర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ వేడికైతే మెల్ట్ అయిపోతుంది అనమాట ఈ షుగర్ అంతా కూడాను. సో మొత్తం నాలుగు మూలలు కూడా పంచదార నూక మొత్తం కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసుకున్న దీంట్లో నేనైతే దంచి పెట్టుకున్న ఇలాచీ, అలాగే నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నాను. ఇది మనకి కొంచెం ఇరుకైంది కదా, వేరే గిన్నెలో అయితే నేను తీసేసుకుంటున్నానండి. కాస్త వెడల్పాటి దాంట్లో వేసుకుంటే మంచిదనమాట. నేనైతే ఇందులోకి తీసేసుకుంటున్నాను. దీంట్లో ఇంకా మనం నెయ్యి పాలు కలపాలండి. ఇది మొత్తం ఆ ఇలాచీ పౌడర్ అంతా కూడా ఈ రవ్వకి పట్టేలాగా పూర్తిగా తిప్పేసుకొని ఒక కప్పు నేను మీకు ఇందాక చూపించిన నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి అయితే మీ ఇష్టం అండి, మీరు తినగలిగినంత నెయ్యి అయితే వేసుకోవచ్చు. నేను నాకు పట్టినంత నెయ్యి అయితే నేను రవ్వలో యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యి కూడా ఆ రవ్వంతా కూడా పట్టేలాగా తిప్పేస్తున్నాను. ఈ నెయ్యి కలిపిన తర్వాత మనకి ఉండ అయితే అవ్వదండోయ్. మనం ఓన్లీ ఉండ అవ్వటం కోసం మాత్రమే వేడి వేడి కాచిన పాలైతే యాడ్ చేసుకోవాలి. నాకైతే మొత్తం రవ్వంతా కూడా ఈ నెయ్యి పట్టించేసిన తర్వాత ఉండ చేసుకోవటం కోసం కావాల్సినన్ని పాలు మాత్రమే యాడ్ చేసుకున్నానండి. కప్పు పాలు చూపించాను కానీ కప్పు పాలు పట్టవన్నమాట. వేడిగా ఉండాలండి, ముందే చెప్తున్నాను, వేడిగా ఉండాలి. సో ఈ పాలు కూడా నేను దీంట్లో పోసేసి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. ఇక మనం అయితే రవ్వ లడ్డూలు అయితే చేసేసుకోవచ్చు. ఈ రవ్వ లడ్డూలు స్పెషల్ ఏంటంటే అప్పటికప్పుడు ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగింది జరుగుతుంది, అప్పటికప్పుడు ఇంకొక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ ఏమైనా యాడ్ చేయాలి, ఆ బంతిలో వేయాలి అనుకున్నప్పుడు ఇలా రవ్వ లడ్డూలు చేసుకుని పెట్టచ్చు. అలాగే హాస్టల్లో ఉన్న పిల్లలకి చేసి పెట్టచ్చు. అలాగే మనం ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలాంటి రెసిపీస్ చేసి వాళ్ళు మస్మరైజింగ్ చేసేయచ్చు అనమాట. నేనైతే రవ్వ లడ్డూలు అయితే చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చేతులు విదుపుతున్నాను అంటే అక్కడ నాకు కాలుతుందనమాట, వేడి వేడిగా ఉందనమాట. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే రవ్వ లడ్డూలు అనేవి చుట్టేసేయాలి. చల్లారిన తర్వాత చుట్టినా మనకు అది ఉండ అయితే అవ్వదనమాట. సో చేసేస్తున్నానండి. మా బాబుకైతే హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇలా చేసి పెట్టేదాన్ని. ఇవైతే బాగా ఉపయోగపడతాయి అనమాట. వాడికి బాగా ఇష్టం కూడా. మా ఇంట్లో మా బాబు నేను చాలా ఇష్టంగా తింటాం, మా వారు కానీ మా పాప కానీ. సో ఇంకా ఏమీ తోచట్లేదని చెప్పి చేయమనేసరికి నేను మీకు వీడియో పెట్టడానికి బాగుంటుంది, మా బాబుకి కడుపులో చక్కగా తినడానికి ఇవి వేసినట్లు ఉంటుందని చెప్పేసి చేశాను అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వీడియో మాత్రం అందరూ పూర్తిగా చూడండి బాబు, ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం వీడియో అయితే చూడండి. దీనివల్లే కదండి నేను చేసే వీడియోకి వాచ్ ఓవర్ అనేది వస్తుంది. మీరు స్కిప్ చేసేసారంటే నాకు వీడియోకి వాచ్ ఓవర్ అయితే రాదు. ఓపెన్ చేసి తర్వాత ఎండ్ లాస్ట్ ఎండ్ చూస్తున్నారనమాట, అది కూడా మాకు ఉపయోగం ఉండదనమాట. పైగా ఇంకొకటి, ఇంతమంది చూసినా సరే నాకు లైక్ ఇవ్వట్లేదు అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొక పది మందికి ప్రమోట్ అవుతుందండి. ఇదిగోండి చక్కగా చుట్టేసాను చూసారా, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. మీ ఇంట్లో కూడా మీరు కూడా చేసి మీ వారికి పెట్టి మీ పిల్లలకి పెట్టి ఆనందంగా ఉండండి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు టేస్ట్ చేసేద్దామా? ఇంకా నా వల్ల కాదు, నేనైతే ఆగలేనమాట. ఇంకా స్వీట్ చేసామంటే కంపల్సరీ తినేయాల్సిందే. సో మీకు చూపించేసి నోరు ఊరించేస్తున్నాను అనుకుంటున్నారా? నోరేం ఊరించట్లేదండి, మీరు చేసుకోవాలనే కదా ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. సో నేను చెప్పినవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఫాలో అవి మీరు కూడా ఇంట్లో చేసుకొని టేస్ట్ చేయండి. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ తినడం ఆపట్లేదు అదనమాట. నచ్చితే వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా బాగా అనిపించింది అనమాట, నాకైతే చాలా కమ్మగా అనిపించినాయి. మీరు కూడా వీడియో చేసుకొని ఈ వీడియో చూసి రవ్వ లడ్డూలు చేసుకొని తినేసేయండి. సో వీడియో చూసినందుకు thanks for watching అండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.